అందరికీ నమస్తే, నేను మీ Keerthi. Welcome to Keerthi kitchen. ఈరోజు నేను గెరికి గెండి చేపల పులుసు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇదిగోండి, లైవ్ ఫిష్ అయితే తీసుకున్నాము. వీటిని మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇలా ఆవాలు జీలకర్ర వేసుకొని తిరుగుమాత పెట్టుకొని దీంట్లోనే కొంచెం ఆనియన్ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా ఒక ఫోర్ ఫోర్ వరకు తీసుకున్నాను. దీంట్లోనే టమోటా ముక్కలను కూడా వేసుకున్నాను. ఈ టమోటా ముక్కలు బాగా మగ్గాలి. ఇలా కొంచెంసేపు టమోటాలని మూత పెట్టి మగ్గనిచ్చుకున్నాను. చూడండి, టమోటాలు బాగా మగ్గాయి. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మిరప్పొడి వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా కలుపుకున్న మనం ఈ చింతపండు రసం అయితే దీంట్లో వేసుకోవాలి. మనకు కూరకు సరిపడా వాటర్ కూడా వేసుకోవాలి. చింతపండు ఏంటంటే కేజీకి వంద గ్రాముల చింతపండు అయితే సరిపోతుంది. నేను రెండు కేజీలు తీసుకున్నాను కాబట్టి రెండు వందల గ్రాముల చింతపండు తీసుకున్నాను. ఇప్పుడు ఈ పులుసు అయితే బాగా తెల్లిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం ఈ చేప ముక్కలను అయితే వదులుకుంటున్నాను. అన్నిటినీ ఇలా బాగా వదులుకోవాలి. ఇదిగోండి, ఇదైతే మనకు చేపలో కొవ్వు ఉంటుంది కదా, ఆ ఫ్యాట్ అండి. ఇది వేసుకుంటే మనకు కూర మంచి టేస్ట్ వస్తుంది, అందుకే వేసాను. మనం చేపలను ఎప్పుడు గెరిటితో కలపకూడదు, ఇలా ఇలా కలుపుకోవాలండి. గెరిటె పెడితే ముక్కలు విరిగిపోతాయి. ఇదిగోండి, మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇదిగోండి, పులుసు అయితే బాగా ఉడికింది. ఇదిగోండి, మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో వెల్లుల్లి రెబ్బలు ఒక ఏడెనిమిది వేసుకుంటున్నాను. దీంట్లోని కొత్తిమీర తరుగు కూడా వేస్తున్నాను. దీంట్లో నేను ముందుగా చేసి పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతులు పొడిని దీంట్లో వేస్తున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు అయితే సరిపోతుంది.
ఇలా వేసిన తర్వాత ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు సిమ్లో పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే గెరికి గిండి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. గెరికి చేపలు చాలా టేస్టీగా ఉంటాయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.